బియ్యంతో చేసుకునే ఈ breakfast మార్నింగ్ breakfast గాను ఈవినింగ్ స్నాక్ గాను చేసుకోవచ్చు. చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటాయి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారండి ఈ breakfast అయితే, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూసేద్దామా మరి.
నేను ఇక్కడ ముందుగానే ఒక కప్పు బియ్యాన్ని అయితే నానపెట్టేసుకున్నాను, రేషన్ బియ్యం. ఇంకా రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని వాటర్ మునిగే వరకు అయితే వేసుకొని ఒక వన్ అవర్ అయితే నానపెట్టేసుకున్నాను. మనకు బియ్యం కూడా బాగా నానిపోయినాయి. ఇప్పుడు ఈ వాటర్ అన్ని వంపేసుకుందాం. వాటర్ అన్ని వంపేసుకున్న తర్వాత ఒక జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి ఈ బియ్యాన్ని అయితే వేసుకోవాలి. ఇందులోకి కాస్త నీళ్ళైతే వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ లూజ్గా కాకుండా బాగా థిక్నెస్గా అయితే ఉండాలి మనకు పిండి అయితే. ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్ తీసుకొని ఇంకా ఈ పిండిని అయితే ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే ఆలు అయితే ఉడికించుకున్నాను. ఈ ఆలు ఉడికించుకున్న తర్వాత ఇంకా పైన పొట్టు అయితే తీసుకుందాం. చల్లారిన తర్వాత అయితే ఇంకా పైన పొట్టు మొత్తం తీసేసుకున్నాను. ఇప్పుడు ఒక జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి ఇలా స్మాష్ చేసి ఆలునైతే వేసుకోవాలి. మనం మిక్సీ జార్లో వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. మన ఇంట్లో స్మాషర్ ఉంటే స్మాషర్తో కూడా స్మాష్ చేసుకోవచ్చు. ఇంకా మా ఇంట్లో లేదనేసి ఇంకా మిక్సీ జార్కి అయితే వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకుందాం. ఇంకా ఈ ఆలునైతే గ్రైండ్ చేసుకున్నాం కదా స్మూత్గా. ఇప్పుడు ఇదే పిండిలోకి వేసుకోవాలి, ఈ బియ్యం పిండిలోకి. ఇంకా ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలిపేసుకుందాం, ఈ ఆలు పేస్ట్ని అలాగే బియ్యం పిండిని ఇందులో బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకుందాం ఫస్ట్. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి అయితే తీసుకుంటున్నాను. ఈ హాఫ్ కప్పు బియ్యం పిండి కూడా వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఈ బియ్యం పిండి వేయడం వల్ల చాలా క్రిస్పీగా అయితే వస్తాయి మనకు. ఇలా చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి. బాగా కలిపేసుకున్న తర్వాత పిండిని అయితే ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకుందాం ఇందులోకి.
అన్నీ కలిసిపోయే వరకు బాగా పిండిలోకి బాగా కలిపేసుకోవాలి. మొత్తం మనం మసాలా వేసుకున్నాం కదా, ఆ చిల్లీ ఫ్లేక్స్, కరివేపాకు, సాల్ట్, అలాగే మొత్తం సోడా పొడి అన్నీ కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకుందాం పిండినైతే. ఇంకా ఇలా పిండిని అయితే బాగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇందులోకి ఆయిల్ కూడా మనకు హీట్ అయింది. ఇప్పుడు ఒక స్పూన్ దాకా మినపప్పు అయితే వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ శనగపప్పు కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఒక మూడు అయితే వేసుకున్నాను నేను ఇక్కడ. చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే టమాటో ఇవి రెండు ఒకటేసారి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల మనకు ఇంకా ఆనియన్స్ టమాటో కూడా త్వరగా మగ్గుతాయి. ఇలా అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా టమాటో స్కిన్ సపరేట్ అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇందులోకి కరివేపాకు కూడా వేయాలి, ఒక రెండు రెమ్మలు. ఇంకా మనకు టమోటో కూడా బాగా స్కిన్ సపరేట్ అయ్యే వరకు అయితే ఉడికించుకున్నాను. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత అయితే ఒక జార్ తీసుకొని ఇంకా అందులోకి ఇంకా వేసుకుంటున్నాను. ఇంకా ఆనియన్స్, టమోటో, మిర్చి అవన్నీ మగ్గించుకున్నాం కదా, మగ్గించుకున్నవి ఇందులోకి వేసుకోవాలి. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకుందాం. ఇంకా అలాగే మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఇంకా ఒక బౌల్ తీసుకొని అందులోకి తీసుకుంటున్నాను. ఇంకా మనకు టమోటా చట్నీ అయితే రెడీ అయిపోయింది.
ఇంకా ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుందాం. ఇలా ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనకు ఏ ఏ సైజ్ కావాలో పిండి ముద్ద ఆ సైజ్ అయితే తీసేసుకొని ఇలా బాగా రౌండ్గా చుట్టేసుకోవాలి. ఫస్ట్ ఇలా బాగా రౌండ్గా చుట్టేసుకున్న తర్వాత ఇలా అరచేతి మీద పెట్టేసుకొని ఇలా బాగా అంతా ఒక షేప్ అనేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా కొంచెం లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఎక్కడ క్రాక్స్ లేకుండా మనం చూసుకోవాలి. ఇంకా మనకు ఈ విధంగా ఉంటే చాలు. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో అయితే పెట్టేస్తున్నాను. మనకు ఇష్టం వచ్చిన సైజ్ అయితే తీసుకోవచ్చు. చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా. కొంచెం చిన్న సైజ్ కొంచెం మీడియంగా ఉంటే మనకు త్వరగా కాలుతుంది ఆయిల్లో. ఎక్కువ తీసుకున్నామంటే నిదానంగా ఫ్రై చేసుకోవాలి.
నేను ఇక్కడ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి అయితే వేసుకున్నాను కదా. ఆ బియ్యం పిండి ప్లేస్లో మీరు కావాలంటే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. బియ్యం పిండి వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి, గోధుమ పిండి వేసుకుంటే కొంచెం స్మూత్గా అయితే వస్తాయి. ఇంకా అన్నీ ఇలా చేసి పెట్టేసుకుంటున్నాను ప్లేట్లోకి అయితే. ఇంకా అన్నీ ఇలా చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే ఫ్రై చేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఇప్పుడు ఒక్కొక్కటి నిదానంగా వేసుకోవాలి. మనకు కడాయికి ఎన్ని పడితే అన్ని వేసుకుందాం. వెంటనే కదపకూడదండి. ఒక నిమిషం ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకా ఒక నిమిషం తర్వాత అయితే ఇంకొక వైపుకి అయితే టర్న్ చేస్తున్నాను. చూడండి, ఒక వైపు అయితే మనకు కొంచెం లైట్ గా ఫ్రై అయింది కదా. ఫ్రై అయినాకే ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. మనం మంటను అడ్జస్ట్ చేసుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్ లో వీటిని బాగా మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు లోపల వరకు బాగా క్రిస్పీగా ఫ్రై అయిపోతాయి మనకు ఇవి. ఇంకా మనకు ఇలా కలర్ వచ్చే వరకు అయితే బాగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఇవైతే రెడీ అయిపోయినాయి. ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం వీటిని. ఇంకా లో ఫ్లేమ్ లో కాల్చుకుంటే ఇంకా లోపల వరకు బాగా ఫ్రై అయిపోయి ఉంటుంది. మిగిలిన వాటిని కూడా ఇంకా ఆయిల్లో అయితే వేసుకుంటున్నాను. ఇంకా మనకు అన్ని ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి కడాయికి. ఇంకా ఒక నిమిషం తర్వాత అయితే ఇంకొక వైపుకి అయితే టర్న్ చేస్తున్నాను. ఇంకా ఇవి కూడా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి వీటిని కూడా. మనకు ఆయిల్ అయితే ఎక్కువ ఏం అస్సలు పట్టదండి, తక్కువ ఆయిల్తో ఫ్రై చేస్తున్నాం వీటిని అయితే. అస్సలు ఆయిల్ అయితే పీల్చదు మనకు. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లోనే. అన్నీ ఇలానే చేసుకోవాలి, ఎన్ని అయితే అన్నీ ఇలానే చేసుకోవాలి.
ఎంతో టేస్ట్గా ఉండే బియ్యంతో అయితే breakfast అయితే రెడీ అయిపోయిందండి. ఈ breakfast గానైనా చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్ గానే చేసుకోవచ్చు. చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి. అంత బాగుంటుంది టేస్ట్ అయితే, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతుంది, అలాగే పెద్దవాళ్ళు కూడా బాగా నచ్చుతుంది.
ఇంకా మనం ఇందులోకి చట్నీ కూడా చేసుకున్నాం కదా, ఇంకా ఈ టమాటో చట్నీని కూడా సర్వ్ చేస్తున్నాను. ఇంకా మీకు చూపిస్తున్నాను. ఇంకా లోపల కూడా చూడండి, ఎటువంటి ఎక్కడ పిండి లేకుండా బాగా లో ఫ్లేమ్లో అయితే కాల్చుకున్నాను. ఎక్కడ పిండి అయితే లేదు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.